ఈ వీడియో చూస్తే పల్లె జ్ఞాపకాలు మళ్ళీ వస్తాయి. తెలుగు పల్లెటూర్లలో ప్రతి ఉదయం బంగారు సూర్యాస్తమంతో మొదలవుతుంది. మొదటి కిరణాలు మెల్లగా పొలాలను తాకుతుంటే భూమి నిద్రలేవడం చూస్తాను. పక్షుల కిలకిలరవాతో గాలి నిండిపోతుంది. అందులో ఏదో ఒక మాయ ఉంటుంది. పొలాల్లో రైతులు అప్పుడే కష్టపడి పని చేస్తున్నారు. వారు తమ ఎద్దును నడిపిస్తూ సారవంతమైన పచ్చని వరి పొలాలను దున్నడం చూస్తాను. అది అంత తేలికైన పని కాదు. వారి నుదుటిపై చెమట వారికి నిదర్శనం. కానీ వారి కళ్ళల్లో చాలా గర్వం ఉంటుంది. ఇది మన నేల, ఇది మన జీవితం. మధ్యాహ్నం అయ్యేసరికి గ్రామం రంగులు, శబ్దాలతో నిండిపోతుంది. డప్పు వాయిద్యాలు మోగుతుంటే, పిల్లలు పూలతో పరిగెడుతుంటే, పెద్దలు దేవుడకు హారతి ఇస్తుంటే, స్త్రీలు రంగురంగుల చీరలు ధరిస్తారు. నేను చూసిన ప్రతి చోట చిరునవ్వులు, నవ్వులు ఉంటాయి. మొత్తం గ్రామం ఒక పెద్ద కుటుంబంలా కలిసి ఉంటుంది. ఇక నాకు ఎప్పుడూ ఒక అనుబంధం ఉన్నట్లు అనిపిస్తుంది. నేను ఏదో పెద్ద దానిలో, ఏదో ప్రాచీనమైన దానిలో భాగమెట్లు. పల్లెటూరులో సాయంత్రాలు వాటికంటూ ఒక ప్రత్యేక ఆకర్షణను కలిగి ఉన్నాయి. సూర్యుడు అస్తమిస్తుండగా పొలాలపై పొగమంచు కమ్ముకుంటుంది. గేదెలు తమ గంటలు మెల్లగా మోగుతుంటే ఇంటికి తిరిగి వస్తాయి. చిన్న పిల్లలు వాటి వెంట పరుగెత్తుతారు, నవ్వుతూ, కొన్నిసార్లు తడబడుతూ. దారులు బంతి పువ్వులతో నిండి ఉండి వాటి పసుపు, నారింజ రేకులు మెరుస్తాయి. ఆపై పండుగల సీజన్ వస్తుంది, ముఖ్యంగా దీపావళి. మా ఇంటి ముందు నిలబడి నా కుటుంబంతో రంగురంగుల రంగోలీ డిజైన్లను గీసినట్టు నాకు గుర్తుంది. మేము మట్టి దీపాలను వెలిగించేవాండ్రన్. గాలిలో మంటలు నాట్యం చేయడం చూసేవానన్. వెనుక పిల్లలు పటాకులు కాల్చేవాండ్రు. వారి ముఖాలు స్వచ్ఛమైన ఆనందంతో వెలిగిపోయేవి. ఆ ఒక్క రాత్రికి మొత్తం గ్రామం మెరిసిపోతుంది. కానీ గ్రామ జీవితం కేవలం సంప్రదాయం, అందం మాత్రమే కాదు. ఇది స్ఫూర్తి గురించి. ఒక చిన్న పిల్లవాడు వీధి దీపం కింద కూర్చుని రాత్రి పొద్దుపోయే వరకు తన పుస్తకాలు చదవడం నాకు గుర్తుంది. అతనికి పెద్దగా ఏమీ లేదు, కేవలం కళ్ళు, సంకల్పం. సంవత్సరాల తర్వాత అదే పిల్లవాడు ఒక చక్కటి తెల్లటి చొక్కా ధరించి గ్రామం నుండి బయలుదేరి నగరంలో మొదటి ఉద్యోగం కోసం బస్సు ఎక్కాడు. అతని ప్రయాణం ఇక్కడే, ఈ ధూళి రోడ్లపైనే మొదలైంది. మరి ప్రకృతి మాయను నేను ఎలా మర్చిపోగలను? వర్షం కురిసిన తర్వాత పొలాలు పచ్చదనంతో నిండిపోతాయి. తడిసిన మట్టి వాసన మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. పిల్లలు వర్షంలో నాట్యం చేయడానికి బయటికి పరుగెత్తుతారు. వారి నవ్వులు వర్షపు చినుకుల శబ్దంతో కలిసిపోతాయి. ఇక జీవితం సరళంగా ఉంటుంది, కానీ అది అద్భుతాలతో నిండి ఉంటుంది. అదే ఒక తెలుగు పల్లెటూరి ఆత్మ. అవును, కష్టాలు ఉన్నాయి. అవును, పని కష్టంగా ఉంటుంది. కానీ ప్రతి అడుగులో గర్వం ఉంటుంది. ప్రతి క్షణంలో అందం ఉంటుంది. ప్రతి హృదయంలో ఆశ ఉంటాయి. నా గ్రామం గురించి నేను ఆలోచించినప్పుడల్లా నేను సవాళ్లను మాత్రమే కాకుండా ఆనందాన్ని, కేకేతను, ఈ నేలలో పప్పలను గుర్తుంచుకుంటాను. ఇది నేను వచ్చిన చోటు మరియు నేను దానిని ఎప్పుడూ నాతోనే ఉంచుకుంటాను.
ప్రతి అడుగులో గర్వం, ప్రతి ఆశ. వర్షం కురిసిన తర్వాత పొలాలు నిండిపోతాయి. నీ ప్రయాణం ఇక్కడే ఈ దుని రోడ్ల ఉంది. ఇక్కడ జీవితం సరళంగా ఉంటుంటుంది, కానీ అది అద్భుతాలతో నిండి ఉంటుంది. ఇది నేను వచ్చిన చోటు మరియు నేను దానిని ఎప్పుడూ నాతోనే ఉంచుకుంటాను.